హలో మరియు నమస్కారం. నేను డాక్టర్ కంచన్ సింగ్, భారత్ హోమియోపతిలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను. ఈ రోజు వీడియోలో నేను మీ అందరితో ఒక కిడ్నీ రోగికి సంబంధించిన చాలా సాధారణమైన ప్రశ్న గురించి మాట్లాడబోతున్నాను. చాలా సార్లు ఓపిడిలో కూడా రోగులు వస్తే వారు తమ డైట్ గురించి చాలా ఆందోళన చెందుతుంటారు. వాళ్ళ మాట ఏమిటంటే, మేడం మేము ఏమీ తినకూడదని చెప్పారు, మరి మాకు చివరికి ఏమీ మిగిలింది? మేము రొట్టె తింటున్నాం, కూరగాయలు తింటున్నాం, మరి మేము అన్నం తినచ్చా? అందుకే ఈ రోజు వీడియోలో ఇదే ప్రశ్న గురించి మాట్లాడతాను. కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న రోగి లేదా మీరు కిడ్నీ రోగి అయితే మీరు రైస్ అంటే అన్నం తినవచ్చా లేదా తినకూడదా? చూడండి, మీరు అన్నం తినవచ్చు, కానీ ఏ రకం అన్నం తినాలి అనేది కూడా మీకు ఒక ప్రశ్నే. చాలా మంది రోగులు ఉన్నారు, వాళ్ళు అడుగుతారు, మేము బ్రౌన్ రైస్ తినవచ్చా లేదా మేము తెల్ల అన్నం తినాలా అని. మీరు కిడ్నీ రోగి అయితే మీకు తెల్ల అన్నం తినడం మంచిదే. ఎందుకంటే మన కిడ్నీలు సరిగ్గా పనిచేయకపోతే అవి మన సోడియం, పొటాషియం, ముఖ్యంగా ఫాస్ఫరస్, ప్రోటీన్లను సరిగా బ్యాలెన్స్ చేయలేవు. తెల్ల అన్నంలో సోడియం తక్కువగా ఉంటుంది, పొటాషియం తక్కువగా ఉంటుంది, ఫాస్ఫరస్ కూడా తక్కువగా ఉంటుంది. కానీ ఇందులో కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు తెల్ల అన్నాన్ని సులభంగా తినవచ్చు. రెండవ ప్రశ్న ఏమిటంటే, మనం బ్రౌన్ రైస్ తినవచ్చా? మీరు కిడ్నీ రోగి అయితే మీరు బ్రౌన్ రైస్ ను అస్సలు తినకూడదు. ఎందుకంటే ఇందులో పొటాషియం ఎక్కువగా ఉంటుంది, ఫాస్ఫరస్ కూడా ఎక్కువగా ఉంటుంది, అలాగే సోడియం కూడా ఉంటుంది. ఇవన్నీ మీ లెవెల్స్ ను పెంచే అవకాశం ఉంది. కాబట్టి మీరు అన్నం తినండి, కానీ తెల్ల అన్నమే తినండి, అంటే తెల్ల బియ్యాన్ని మాత్రమే తీసుకోండి. కానీ మీ కిడ్నీ ఎందుకు దెబ్బతిన్నదో కారణాన్ని తెలుసుకోవడం చాలా ముఖ్యం. అది షుగర్ వల్ల దెబ్బతిందా? మీ కిడ్నీ డయాబెటిస్ వల్ల దెబ్బతిందని అయితే మీరు అన్నం పరిమాణాన్ని పూర్తిగా ఆపేయండి లేదా చాలా తక్కువగా తినండి. ఎందుకంటే అన్నంలో కార్బ్స్ ఉంటాయి మరియు డయాబెటిస్ ఉన్నవారికి ఎక్కువగా కార్బ్స్ తీసుకోవడం మంచిది కాదు. మీరు ఎక్కువగా అన్నం తింటున్నా లేదా కొద్దిగా అన్నం తింటున్నా దాంతో మీ షుగర్ లెవెల్ పెరగొచ్చు. షుగర్ లెవెల్ పెరిగినప్పుడు మీ క్రియాటినిన్, యూరియా వంటి అన్ని విలువలు మారుతూ కనిపిస్తాయి. కాబట్టి మీరు అన్నం తినొచ్చు, కానీ చాలా తక్కువ పరిమాణంలో తినండి. గమనించండి, మీరు డయాబెటిక్ రోగి అయితే మరియు షుగర్ వల్ల మీ కిడ్నీ డ్యామేజ్ అయిందంటే మీరు అన్నం తినకూడదు. ఇప్పుడు ఇంకో ప్రశ్న వస్తుంది, మనం అన్నాన్ని ఎలా వండుకుని తినాలి? చూడండి, అన్నాన్ని మనం రెండు విధాలుగా వండుకుని తింటాం. ఒకటి, మనం ప్రెషర్ కుక్కర్లో వండుకుని తింటాం. రెండవది, మనం పతీలలో ఉడికించి తినడం. మీరు కిడ్నీ రోగి అయితే మీరు ప్రెషర్ కుక్కర్లో అన్నం వండకండి. అలా చేస్తే మీ సమస్య మరింత పెరిగే అవకాశం ఉంది. మీరు పతీలలో అన్నాన్ని బాగా కడిగి ఎక్కువ నీరు పోసి ఉడికించండి. అదనంగా ఉన్న నీటిని బయటకు పారేయండి. అందులో ఉన్న స్టార్చ్ మొత్తం బయటకు పోతుంది కాబట్టి మీకు సమస్యలు తలెత్తవు. ఇది మీకు మేలు చేస్తుంది కూడా. కానీ మీరు డయాబెటిస్ రోగి అయితే ఏ విధంగా అయినా అన్నం తినడం నివారించండి. అందువల్ల ఒక కిడ్నీ ఫెయిల్యూర్ రోగి అన్నం తినవచ్చా లేదా అనే విషయం మీకు అర్థమైందని నేను ఆశిస్తున్నాను. ఈ రోజు వీడియోలో ఇంతే. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మళ్ళీ తదుపరి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ సమయాన్ని వెచ్చించి ఈ వీడియో చూసినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు.